నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు శ్రీ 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 ఆనంద Shiva Kameswari సన్నిధానం పీఠాధిపతులు శ్రీ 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 Shiva Kameswari ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఈవేళ రేపు ఖచ్చితంగా డబ్బులు ఎక్కువ కావాలి అనుకుంటున్నారు, ఖర్చులు ఎక్కువ అవ్వడం వల్ల రిచ్ లైఫ్ కావాలి అనుకుంటున్న వాళ్ళు.
అవును,
కానీ ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం కలగదు, కొంతమందికే కలుగుతుంది. అసలు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనం ఏ విధంగా ఉండాలి? ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లో ఏ విధంగా ఉండాలి? అమ్మవారిని పట్టుకోవాలి, ఆవిడ అనుగ్రహం కావాలంటే ఏం చెయ్యాలి?
తప్పకుండా తెలియజేస్తాను. WiN Bhakthi టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మీరు అడిగారు మహాలక్ష్మి గురించి. అసలు లక్ష్మి అంటే ఏంటో తెలుసుకుందాం ముందు. లక్ష్మి అంటే మనకి డబ్బులు ఇచ్చే దేవత కిందే మనకి తెలుసు. ధనం కావాలి అంటే లక్ష్మీదేవిని ఆరాధించాలి. కానీ కేవలము ధనం మాత్రమే ఇవ్వదు లక్ష్మి అసలు. అందుకే అసలు లక్ష్మి అనే పదానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. లక్ష్మి అనే పదానికి అర్థం ఏంటో తెలుసా అమ్మ? ఎల్లప్పుడూ మనల్ని వీక్షిస్తూ ఉండేది. అంటే ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మనం ఏం చేస్తున్నాము. ఎంత లక్ష్యంతో ఉంటే అంత లక్ష్మి నిలబడుతుంది. ఆ లక్ష్యానికి మరో పేరే లక్ష్మి. ఇక ఈ లక్ష్మి ధనం రూపేణా ఒకటే చూడడం అనేది తప్పు. ఎందుకంటే చూడండి, అష్టలక్ష్ముల్లో ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా ఎంతమంది లక్ష్మి, ఎనిమిది మంది లక్ష్ములు ఉన్నారు. ఈ ఎనిమిది మంది లక్ష్ములు ఎనిమిది ఎనిమిది సిద్ధులు ఇట్లా తీసుకుంటే, అందుకే చూడండి లక్ష్మి అంటే ఆకలేసింది అన్నం తిన్నాం. చాలా మందికి ఆకలేసిన సమయానికే అన్నం దొరకదు, అవునా కాదా?
దొరకదు. అవును, డబ్బున్నా దొరకదు.
దొరకదు. ఆకలేసినప్పుడు కడుపు నిండా భోంచేసాము అంటే అది లక్ష్మీ అనుగ్రహమే. దాహం వేసినప్పుడు నీరు తాగామా, లక్ష్మీ అనుగ్రహమే. పది మంది మనల్ని కావాలనుకుంటున్నారు, లక్ష్మీ అనుగ్రహమే. ఎందుకంటే ఏడుపులు, గొడవలు జ్యేష్ఠాదేవి యొక్క లక్షణాలు, మన దగ్గర అలక్ష్మి యొక్క లక్షణాలు అవన్నీ. పది మంది మనల్ని కావాలనుకుంటున్నారు, పది మందితో మనం స్నేహంగా ఉన్నాము, ఎప్పుడూ సత్సంగంలో ఉన్నాము, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క లక్షణాలు. ఇక్కడ ఏమవుతుందంటే అమ్మ, మీరు ఇందాక నన్ను ప్రశ్న అడిగినప్పుడు చాలా రిచ్గా ఉండాలి అందరూ అని అనుకుంటున్నారు అన్నారు. ఇక్కడ తృప్తి అనేది లోపిస్తుంది మనిషి. ఎప్పుడైతే నీ మనసు తృప్తితో ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది, లక్ష్మి నివాసం చేస్తుంది. ఎక్కడైతే నీరు వృధా కాదో అక్కడ లక్ష్మి నివాసం చేస్తూ ఉంటుంది. ఏ ఇంటైతే భార్యాభర్తలు కీచులాడుకోరో ఆ ఇంట లక్ష్మి నిలుస్తుంది. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట లక్ష్మి నిలుస్తుంది. ఏ ఇంట అయితే విష్ణు పారాయణ జరుగుతుందో, విష్ణు నామస్మరణ జరుగుతుందో ఆ ఇంట లక్ష్మి నిలుస్తుంది. ఎందుకంటే ఆవిడే చెప్పింది, నా భర్తని ఎక్కడైతే గొప్పగా పొగుడుతూ ఉంటారో, ఆయన ఎక్కువగా పూజిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను అని చెప్పిందా లేదా? ఇలా తీసుకుంటే సర్వవ్యాపకంగా లక్ష్మి ఉంది.
ప్రతి చోట అమ్మవారు ఉన్నారు.
అందుకే చూడండి, మనకి లక్ష్మీ క్షీరసరాజముద్రతనయాంలో కూడా ఏం చెప్తారు? దీపస్వరూపిణిగానే అమ్మని మనకి చెప్తారు. ఆ దీపంలో, ఆ దీపం అంటే ఏంటమ్మా? సృష్టికంతటికీ కూడా వెలుతురిచ్చేటటువంటిది లక్ష్మి. ఎందుకంటే ఆహారం లేదు, మీరు ఉండగలరా? వస్త్రాలు లేవు, ఇల్లు లేదు, ఎక్కడుంటాం? ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలు. ఏం చేస్తే లక్ష్మి వస్తుంది అనే దానికన్నా ముందు మన దగ్గర ఉన్న వాటికి ముందు ఎంత విలువిస్తున్నాం అనేది చాలా అవసరం. అన్నాన్ని వృధా చేయొద్దు, కూరగాయలు వృధా చేయొద్దు, మాటలు వృధా చేయొద్దు, ఎవరి మనసు నొప్పించొద్దు. ఇవన్నీ కుదురుతాయా? కుదుర్చుకుంటే కుదురుతాయి, కుదుర్చుకుంటే కుదురుతాయి. ఎవరో ఏదో అన్నారమ్మా, నువ్వెందుకు నీ మనసు కష్టపెట్టుకోవాలి? వాళ్ళ నోరు అంతే, అక్కడికి వదిలేసి పక్కకు వచ్చేసేయండి, వాళ్ళతో వాదించకండి. ఎందుకంటే ఒక సామెత ఉంది, కుందేటి కొమ్ములు సంపాదించవచ్చు, ఇసుకలో తైలం తీయవచ్చు, కూర్చి మూర్ఖుల మది రంజింపరాదు అని చెప్పి ఒక సామెత ఉంది. మూర్ఖులు నువ్వు ఎంత వాదించినా వారు మారరు. అట్లాంటి వాద వివాదాలు జరుగుతున్న చోట కూడా లక్ష్మి నిలబడదు. ఏ ఇంట అయితే స్త్రీ కన్నీరు పెడుతుందో, అస్తమానం అవసరం ఉన్నా, అంటే మనం సహజంగానే కొంచెం సున్నిత మనస్కులం కాదనట్లే, ఎందుకంటే నేను కూడా ఒక స్త్రీని కాబట్టి నాకు తెలుసు. కానీ ఎన్ని రోజులు సున్నితంగా ఉంటాం? ముందు నిన్ను నిన్ను దృఢంగా మార్చుకోగలిగితే లక్ష్మి నిలబడుతుంది. ప్రతిదానికి కృంగిపోవద్దు, ఎందుకంటే మనదైంది మన దగ్గరకు వస్తుంది, మనది కానిది మన దగ్గరికి రాదు. ఇవి ముందు అలవర్చుకుంటూ అసలు, ఎందుకంటే కొంతమందికి చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, అలాంటి వాటి కోసం ఏం చేయాలో తెలుసు తెలుసుకుందాం. సూర్యోదయాత్ పూర్వమే లేవడం, ఎందుకంటే సమస్యలు ఉన్నప్పుడు మన జీవితాన్ని మనం సవరించుకోవాలి. సవరించుకోవాలా వద్దా? సూర్యోదయాత్ పూర్వమే లేవడము. ఇక మీరు ఇప్పుడు లక్ష్మి అన్నారు, ధనం గురించి మీరు అడిగారు. ఐశ్వర్యం మొత్తము శివాధీనం, ఆయన మొత్తం డబ్బులకంతా అధిపతి. ఆవిడ ఆయన తర్వాత లక్ష్మి, లక్ష్మి తర్వాత కుబేరుడు, కుబేరుడు దగ్గర నుంచి మనకు వస్తుంది డైరెక్ట్గా వచ్చేది. మా లక్ష్మీదేవి వీళ్ళకి ఇవ్వాలి అనగానే ఆయన వస్తాడు. మన యొక్క ఏంటి వీళ్ళకి ఇంత ధనం తీసుకునేటటువంటి అర్హత ఉందా లేదా అనేది ఆయన చూస్తాడు, దాన్ని మనకి అప్పుడు ప్రసాదిస్తాడు. ఇలా చూసుకుంటే ఐశ్వర్యం మొత్తం కూడా శివాధీనం. సోమవార నియమాలు చేయడం ద్వారా కూడా సంపద ప్రాప్తిస్తుంది. సోమవార వ్రత వ్రతం ఉంటుంది, మారేడు దళాలతో శివుణ్ణి అర్చిస్తూ ఉంటారు. బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు చక్కగా చేసుకోండి సోమవార నియమాలు. ఆ రోజు అల్లం వెల్లుల్లి లేకుండా తినడము, ఏకభుక్తం చేయడం, ఉపవాసం అవసరం లేదు, ఏకభుక్తం చేయడము, కింద పడుకోగలిగితే కింద పడుకోవడము, శివుడికి ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేయడము, ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. అలాగే ఇక శుక్రవారం, మాకు ఆంధ్రాలో అయితే గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. గురువారం కూడా గురువారం కూడా అమ్మ ఇల్లు దులపడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు.
అవును, చేయరు.
శుక్రవారం కూడా ఇల్లు దులపడము, పొద్దున్నే లేచి హాల్లో కూర్చుని ఏడవడం, ఈ మనం కొన్ని ఆడవాళ్ళ తప్పులు ఉంటాయి. నువ్వు ఏడ్చినంత మాత్రాన, వాగ్వివాదం చేసినంత మాత్రాన సమస్య ఎక్కడికి సమసిపోదు. ఇక శుక్రవారం ఏం పాటించాలి? లక్ష్మి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. మీకు నోరు తిరగట్లేదు, రావట్లేదు, యూట్యూబ్లో ఉంటుందిగా, కొడితే వస్తుంది. జగ వింటూ కుంకుమార్చన చేసుకోండి. అమ్మవారికి ఖచ్చితంగా మారేడు దళాలు సమర్పించండి. మారేడు దళం మీదే, మారేడు చెట్టు మీదే లక్ష్మీ నివాసం ఉంటుంది. ఆవిడకి కూడా చాలా ఇష్టం మారేడు దళం. మారేడు దళాలు సమర్పించండి. తర్వాత క్షీరాన్నాన్ని వండి నివేదన పెట్టి. క్షీరాన్నం అంటే మన చాలామంది ఏం చేస్తారంటే ముందు అన్నం ఉడకబెట్టేసి తర్వాత పాలు పోసి చేస్తారు. కాదమ్మా, అసలు నీరు తగలకుండా, మరి పాలవాడి నీళ్లు కలిపితే అంటే మన దగ్గరికి వచ్చాక మనం కలపద్దు.
మన చేతుల్లో లేదు.
వాడు ఏం చేశాడు వారి కర్మ, మీ దగ్గరికి వచ్చాక మీరు కలపకండి.
అవును.
క్షీరాన్నం అంటే క్షీరాన్నమే, చక్కగా పాలతో వండి బెల్లం వేసి చక్కగా వండి అలా ప్రతిరోజు కనీసము పదకొండు వారాలు ఇట్లా నివేదన చేసి కనకధరా స్తోత్రము ఇది చదువుకోవడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఎట్లాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ బయటపడుతూ ఉంటాము. అవసరానికి ధనం అందుతూ ఉంటుంది కనకధరా స్తోత్ర పారాయణ వల్ల. దాని పేరే కనకధార.
కనకదార.
అంటే కనకము అంటే బంగారము, బంగారం ధారగా కురిపించాడు కాబట్టి దాన్ని కనకధార అంటారు. అంతే కదా, ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయలు కురిపించింది ఆవిడ. అందుకని చక్కగా ఇలాంటి నియమాలు పాటిస్తూ సూర్యోదయాత్ పూర్వమే లేచి పది గంటల లోపు పూజ పూర్తయిపోవాలమ్మా. పది దాటిన తర్వాత మేము అప్పుడు దీపం పెట్టుకుని అప్పుడు చేస్తాము ఇలాంటివి కాకుండా పది గంటల లోపు పూజ పూర్తి చేసేసుకోండి. అలాగే సాయంత్రం కూడా చాలా ముఖ్యం. సాయంకాలము సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి ఇంట్లో. ఇలాంటి చిన్న చిన్న మార్పులు జీవితంలో చేసుకుంటూ ఉంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏడవండి, శుక్రవారం ఏడవకండి, భర్తతో గొడవ పడకండి, పిల్లల్ని తిట్టకండి. పిల్లలు భగవత్ స్వరూపులు, పిల్లల్ని తిట్టకండి. ఇంకొకటమ్మా, ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటికి ఎవరైనా భోజన సమయంలో ఎవరైనా వస్తే అబ్బా వంట చేసి పెట్టాలా అనకుండా ఎంతసేపు వండుతారమ్మా, కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం అంతేనా, ఏదుంటే అది వేసి పెట్టండి. భోజనం చేసి వెళ్ళమని మరీ చెప్పండి. ఆఖరికి పార్సల్ చేసుకునేవాడు వచ్చినా ఏదో తీసుకొస్తూ ఉంటారు కదమ్మా, మంచినీళ్ళు ఇచ్చి కొంచెం ప్రసాదం పెట్టి పంపించండి.
అవును,
ఇలాంటివి ఎందుకంటే
ఇవన్నీ మన పూర్వం ఇదే కదమ్మా చేసేవారు పెద్దవాళ్ళు.
చేసేవారు కదమ్మా. అందుకే కదా వాళ్ళు ఎంత సుభిక్షంగా ఉన్నారు, ఉన్న దాంట్లో ఎంత తృప్తిగా ఉన్నారు.
అవును, తృప్తిగా, అవును, ఆరోగ్యంగా.
నిజంగా ఇంత డబ్బప్పుడు లేదమ్మా, ఇన్ని జీతాలు లేవు, కానీ ఎంతమంది పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉండేవారు.
లేదు, ఇన్ని సదుపాయాలు లేదు.
ఆ పిల్లలందరికీ వాళ్ళందరూ మంచి భవిష్యత్తు ఇవ్వలేదా?
అవును
ఇక్కడ ఏమవుతుందంటే తృప్తి అనేది లోపిస్తుంది.
అవును, లేదు.
అవసరమైనవి అక్కర్లేనివి కొని కొని మనమే పెంచుతున్నాం. అందుకని తృప్తిగా ఉండండి, కళ్ళ మట్టి నీళ్లు పెట్టుకోకండి, మీ ఆయనతో వాగ్వాదం చేయకండి, పిల్లల్ని తిట్టకండి, అత్తమామలకి సేవ చేసుకోండి, తల్లిదండ్రుల్ని పూజించండి. ముందు చెప్తున్నాను కదా, ధనంలోనే లక్ష్మీదేవిని చూడకండి, అన్నిటిల్లో చూడాలి. ధాన్యంలో చూడాలి, నీళ్ళలో చూడాలి, మనం ఉన్న ఇంటిలో చూడాలి. ఎందుకంటే నీ ఇంటికి నువ్వే గృహలక్ష్మి కాబట్టి గృహలక్ష్మి లక్ష్మీదేవిలాగే ఉండాలి. అలాగే అలంకరణ చాలా ముఖ్యం. ఆ ఇంట్లో ఉన్నప్పుడు అలంకరించుకోవాలి. మరి బయటికి వెళ్ళినప్పుడు ఎందుకు అంత శుభ్రంగా రెడీ అయ్యి వెళ్తారు, ఇంట్లో ఎందుకు ఉండరు? బయటకన్నా కూడా నువ్వు ఇంట్లోనే నువ్వు శుభ్రంగా ఉండాలి. నీ అలంకరణ వల్ల, నీ శుభ్రత వల్ల నీ భర్తకి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నువ్వు ఎప్పుడైతే లక్ష్మీదేవిలా అలంకరించుకుంటే అబ్బా, ఎందుకంటే ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు, అవునా కాదా?
అవును,
ఇల్లు చూస్తారో ఇల్లాలని చూస్తారు.
ఇల్లాలో చూస్తా
అంతేగాని నువ్వు ఎప్పుడో జుట్టు ముడేసి దేవ్య మొహంలా మొహం కూడా గడగకుండా పన్నెండింటి దాకా అరుచుకుంటూ, అంటే లక్షణాలన్నీ కూడా జ్యేష్ఠాదేవి యొక్క లక్షణాలు.
మార్చుకోవాలి.
నైటీ అనేది రాత్రి వేసుకునేదే.
నా నేను అదే అనబోతున్నాను అమ్మా.
<laughs> నైటీని డేటీ చేయకండి. కంఫర్ట్ ఇవన్నీ పక్కకు పెట్టేయండి. మన ధర్మం చీర, లేదా ఇప్పుడు డ్రెస్సులు వేసుకుంటున్నారు,
ఆఖరికి పూజలు కూడా నైటీతోనే కొంతమంది చేసేస్తున్నారు.
చున్నీ వేసుకుని పూజ చేస్తున్నామంటారు, చున్నీ వేసుకుని గుళ్ళకి వస్తున్నామంటున్నారు. ఇప్పుడు మీరు బాగా చక్కగా రెడీ, ఇందాక మీరు నన్ను ఏమన్నారు, అమ్మ అమ్మవారిలా ఉన్నారు మీరు అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటారు, మహాలక్ష్మిలా ఉన్నామమ్మా అని పెద్దవాళ్ళు అంటారు. ఎందుకంటారు? అలంకరణ.
అవును
ఏముంది ఇక్కడ అలంకరణ? నేనేం పెద్ద ఖరీదైన చీర కట్టలేదు, గాజులు వేస్తున్నాను, బొట్టు పెట్టినాను, చీర కట్టినాను.
అవును, లక్షణంగా చక్కగా తయారయ్యారు
అంటే ఇక్కడ చూడగానే ఆ లక్షణం కనపడాలిగా, లక్ష్మీ లక్షణం.
కనిపిస్తుంది.
ఇది ఇది ఎవరికి వారుగా ఆలోచించుకోవాల్సిన విషయం. నైటీని డేటీ చేయకండి, <laughs> రాత్రే వేసుకోండి, తృప్తిగా ఉండండి. ముందు ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకోండి. నీరు వృధా చేయకండి, నీరు వృధా చేయకండి. లక్ష్మిని అన్ని రూపాల్లో చూడడం అలవాటు చేసుకుంటే మనం లక్ష్మీపుత్రలోనే అర్థం అవుతుంది. మరి యొక్క అంశంతో మేము ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.